కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి భూములపై ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఉద్యమిస్తూనే ఉంటామని నినదిస్తున్నారు విద్యార్థులకు మద్దతు తెలిపేందుకు వచ్చిన నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కంచ గచ్చిపౌలిలోని నాలుగు వందల ఎకరాల భూ వివాదంపై హెచ్సియు విద్యార్థులు నిరసనలను ఉధృతం చేశారు విద్యార్థులకు బీఆర్ఎస్ బీజేపీ మద్దతుగా నిలిచాయి అప్రమత్తమైన పోలీసులు పార్టీల ముఖ్య నేతలందరినీ హౌస్ అరెస్ట్ చేశారు హెచ్సియు వద్ద సుమారు రెండు వందల మంది పోలీసులతో గస్తీ ఏర్పాటు చేశారు ఇదే సమయంలో యూనివర్సిటీ వద్దకు వచ్చిన బీజేవైఎం ఎస్ఎఫ్ఐ పీడీఎస్యు నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ప్రధాన గేటు లోపల విద్యార్థులు ఆందోళన చేస్తుంటే ప్రధాన రహదారిపై బారికేడ్లు ఏర్పాటు చేశారు అభివృద్ధి పేరుతో పర్యావరణాన్ని ఫణంగా పెట్టడం సరికాదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భూమిని చదును చేసే పనుల వల్లే పక్షులు ఇతర జంతువుల ప్రాణాలకే ముప్పు ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు భూమి ముఖ్యమో ఒక కూడా అంతే ముఖ్యం ఇప్పుడు చూసుకుంటే కార్పొరేట్ విద్యా ప్లే గ్రౌండ్ లేని స్థితికి దిగజారిపోయారు కనీసం ఉన్నటువంటి ఇటువంటి విశాల సువిశాల క్యాంపస్ ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమిని కూడా మీరు లాక్కో ఎంతవరకు సమన్ చేస్తారు అభివృద్ధి ఉండాలి కానీ అభివృద్ధికి ప్రకృతికి విద్యకి మధ్య వైరుధ్యం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా అభివృద్ధి ప్రకృతి ముందు తల అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జింకల్ లేవు అంటారు ఎవ్రీ ఇయర్ మేము క్యాలెండర్ రిలీజ్ చేసుకుంటాం మా క్యాలెండర్లో మా యూనివర్సిటీ విద్యార్థులు తీసినటువంటి ఫోటోలు ఉంటాయి అందులో నెమలు ఉన్నాయి గోయా వీవర్లు ఉన్నాయి మైగ్రేటెడ్ బర్డ్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి पक्का बैठते इट इज प्योर ऑफ बायोडाइवर्सिटी हैदराबाद की हैदराबाद हैदराबाद की दी लंग्स ऑफ सिटी लंग्स ऑफ सिटी इज हैदराबाद सेंट्रल यूनिवर्सिटी। लंग्स ऑफ లంగ్స్ ఆఫ్ ఒక మొక్క నాటాలంటే ఎన్ని రోజులు పడుతుంది నాటాక అది పెరగాలంటే ఎన్ని రోజులు పడుతుంది అలాంటిది ఎంత కోపం వస్తుంది అలాంటిది ఇంత పెద్ద ఫారెస్ట్ ని నువ్వు నాశనం చేస్తూ ఉంటే మేము చూస్తూ ఉంటామా లంగ్స్ ఆఫ్ దిపో అంటారు దాన్ని తీసేస్తా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వేస్తారు డెవలప్మెంట్ అని ఇప్పటికే మొత్తం పొల్యూషన్ అయిపోయి మన సిటీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది ఇప్పుడు మళ్ళీ దీని కూడా వేస్తే గచ్చిపౌలి ఇంకా తీవ్రమైన పరిస్థితికి పోతుంది ఈ ల్యాండ్ అనేది గచ్చిపౌలిలో ఏకైక ఫారెస్ట్ దాంట్లో చాలా జింక ఉంటాయి అన్నీ ఉంటాయి సో ఇంత ప్రైమ్ ఏరియాలో ఫోర్ హండ్రెడ్ ఎక్కర్స్ ఆఫ్ ల్యాండ్ ని మనం ఇలా బుల్డోజర్స్తో తో చేయడం అనేది ఎకలాజికల్ పర్స్పెక్టివ్స్లో లో చాలా క్లైమేట్ చేంజ్ ఇష్యూస్ వస్తాయి దాని మీద మేము క్వశ్చన్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వ భూమి అమ్ముతూ ఉంటున్నారు ప్రభుత్వ భూమి మరి యూనివర్సిటీ ప్రభుత్వాన్ని కదా ప్రభుత్వాన్ని ప్రభుత్వం అమ్ముకునే ఇంత దారుణమైన పోరాటాలు మనం చేసే అవసరమే ఉంది అట్లాంటి ప్రైవేట్ ఆక్యుపేషన్ లో కొన్ని వేల ఎకరాలు నాలుగు వందల నాలుగు వేల ఎకరాలు ఉన్నప్పుడు వాటి మీద చర్యలు తీసుకోవాలి కదా అమ్ముకోవడానికి ఈ విద్యార్థులను జైల్లో పెట్టి పోలీసు బందోబస్తు పెట్టి అనేక మంది ప్రజల ఇబ్బంది గురి చేయడం కంటే ఆ యొక్క ప్రభుత్వ భూమిని ఎన్ని వేల ఎకరాలు ప్రభుత్వం దల్చుకుంటే పది రోజుల్లో బడిలో అమ్ముకోవచ్చు కంచె గర్చిబౌలి భూముల వ్యవహారంలో ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే ఉద్యమం ఆపేది లేదని విద్యార్థి సంఘాల నేతలు స్పష్టం చేశారు